హాయ్ అందరికీ. అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఈరోజైతే సండే అనమాట. ఇదొచ్చేసి నిన్నటి వ్లాగు. అయితే సండే కావడంతోని రిలాక్స్‌గా అయితే లేచాననమాట. ఇంకా లోపలికొచ్చేసి ఒక కప్పు చాయ్ పెట్టుకుంటున్నాను. మా వాళ్ళైతే అందరూ నిద్రపోతున్నారు. ఇంకా నేనేంటి అంటే పాలల్లో కొన్ని వాటర్ యాడ్ చేస్తాను. ఎక్కువ వాటర్ అయితే పొయ్యను అనమాట. కొంచెం చాపత్తా, ఆ తర్వాత షుగరు. ఈరోజైతే అల్లం వేయలేదు. మొన్న ఒక చెల్లె చెప్పింది, "అక్క నువ్వు ఛాయ కొంచెం మరగబెట్టు, మొత్తం తెల్లగా పాలలాగానే ఉంది" అని చెప్పేసి అన్నది. అవును కరెక్టే. ఏంటి అంటే నేను ఎంత మరగబెట్టినా కూడా ఈ టీ పౌడర్ అనేది కలర్ రానే రాదనమాట. ఇంకా అందుకే నేను కూడా ఒకసారి 2 సార్లు చాయ్ మసిలిపోయిందనుకో, ఇంకా తీసుకొనైతే తాగేస్తాననమాట. ఈరోజు సండే కావడంతో ఇంట్లో పప్పుచారు అయితే చేస్తున్నాను. ఇంకా మనం లేటుగా లేసినప్పుడు తొందరగా అయ్యే రెసిపీ ఏదన్నా ఉంది అంటే పప్పు చారు ఒకటే అనమాట నాకు. ఇంకా కుక్కర్‌లో అయితే కొంచెం కందిపప్పు వేసి కడిగి అయితే కుక్కర్‌లో పెట్టేసాననమాట. ఈలోపు చాయ్ అయితుంది కదా! మా వాళ్ళు ఎవరూ లేవలేదు. వాళ్ళు లేవగానే వేడి నీళ్ళు తాగుతారు కదా! వాళ్ళ కోసం అయితే హీటర్‌లో వేడి నీళ్ళు పోసేసాననమాట. కెటిలు అనొచ్చు, హీటర్ అనొచ్చు, ఇంకేదన్నా అనొచ్చు. ఇంకొక పక్కనైతే చాయ్ అయితుంది. ఒక పక్కనేమో వేడి నీళ్ళు అవుతున్నాయి కదా! ఇక మార్నింగ్ టైం లేసినప్పుడు గిన్నెలుంటాయి కదా! నైట్ తోమిన గిన్నెలననమాట నేను మార్నింగ్ అయితే సదురుతూ ఉంటాను. అసలు ఎన్ని స్పూన్లు తీస్తారో మా పిల్లలు. మళ్ళా నేను తినేదేమో వీళ్ళందరూ చేత్తోనే తింటారు. నేనే తినిపిస్తా. కానీ తోమేటప్పుడు ఎన్ని స్పూన్లు ఎందుకుంటాయో నాకే అర్థం కాదు. అది నాకు కూడా తెలియని ఒక ఫినామినా అంటారు చూడు, అట్లుంటదనమాట. ఇంకా గిన్నెలన్నిటిని సర్దేసుకున్నాననమాట. సదురుకున్నాంక అప్పుడప్పుడు చూస్తున్నాను, చాయ్ అనేది మరుగుతుందా లేదా అని చెప్పేసి. బాగా మసిలిపోయింది. ఇంకా నేను హీటర్ ఆఫ్ చేసి కుక్కర్ పెట్టేసాననమాట. కుక్కర్ పెట్టి నేనేమో చాయ్ పెట్టుకుంటున్నా. సారీ, చాయ్ పోసుకుంటున్నా. రోజు ఎర్లీ మార్నింగ్ అయితే ఇట్లా నా డే అయితే రిలాక్స్‌గా స్టార్ట్ అవుతది. ఇంకా స్కూల్ ఉంటే మాత్రం కొంచెం హడావిడి అనొచ్చు. ఈరోజు ఒక్కరోజే స్కూల్ లేదు. రేపు మండే కదా! రేపటి నుంచి మా వాళ్ళకైతే స్కూల్ ఉంది. నేను ఈడ చాయ్ తాగుతున్నాను కదా! పప్పు ఉడకడానికి టైం పడుతుంది. ఈలోగా రిలాక్స్‌గా ఎళ్ళి చాయ్ తాగుదామని చెప్పేసి అటు ఎళ్ళి ఆ చైర్ ఉంటది కదా! అది నా ఫేవరెట్ ప్లేస్ అనమాట. ఆడ కూర్చొని నేను చాయ్ తాగేలోపే ఇది జరిగిందనమాట. చూస్తున్నారు కదా! ఈరోజు హీటర్ అయితే కొంచెం స్ప్రింగ్ మొత్తం వేడయి కాలిపోయిందనమాట. పొద్దున్నుంచి వంట చేసింది ఏం లేదు. ఒక చాయ్ పెట్టుకున్నా కదా! పప్పు వేడి చేస్తున్నా అంతే. ఇంకా పప్పు ఇప్పుడే పెట్టినా ఒక 10 నిమిషాలు కూడా కాలే కాలేగో ఇట్లా స్ప్రింగ్ మొత్తం కాలిపోయింది. అలా స్ప్రింగ్ కాలుతున్న టైంలో మనం ఒకవేళ కుక్కర్‌ని పట్టుకున్నామనుకో, ఇక మనం డైరెక్ట్ ఇక కిచెన్ నుంచి హాల్లోకి వచ్చేస్తాం అనమాట. అంత దూరం పడేస్తది. ఇప్పుడు నేను కుకింగ్ చేసేటప్పుడైతే చాలా జాగ్రత్తగా తీసుకుంటా.
ఎప్పుడన్నా ఒకసారి కొంచెం నా అజాగ్రత్త వల్ల ఏదన్నా అయితే నాకు ఖచ్చితంగా హ్యాండ్స్ అనేది అర్థొస్తది. మీరు చాలామంది హీటర్స్ యూజ్ చేయడం ఆపేయండి అక్క అంటున్నారు. కాకపోతే ఏంటి అంటే ఇక్కడ చాలామంది హీటర్సే వాడుతున్నారు. నేను కూడా.
ఏం చేస్తావే? ఏం చేస్తావు?
Pappu charu చేస్తున్నా.
Pappu charu ఇంకా
ఇది cauliflower pakodi చేద్దామని చేస్తున్నా.
cauliflower pakodi చేస్తావు కానీ పిల్లలు మంచిగా తింటారు కదా. కాలీఫ్లవర్ ఉడకబెట్టి, అంటే నేను కూరలాగా చేయి కొంచెం చేస్తే పిల్లలు స్పూన్ వేసుకుని మంచిగా కూర బాగా తింటారు అంటున్నా.
నైట్ వండుతా చపాతీలకి, ఇప్పుడు cauliflower pakodi చేస్తా. ఎందుకు నువ్వు నా ఛానల్లో రొటీన్ కాలీఫ్లవర్ ఇయ్యే ఉండాలా? నువ్వన్నా మార్చవు వెజిటేబుల్స్, నేనన్నా ఉన్నదాన్ని డిఫరెంట్గా చేసుకొని ఇయ్యవు ఎందుకు అసలు?
కూర కూడా కావాలి నాకు.
కర్రీ నేను నైట్ వండుతా అని చెప్పిన అంతే.
కాలీఫ్లవర్ కూర కర్రీ వద్దు, మంచిగా తింటావు కదా, ఇట్లా ముక్కలు ముక్కలు తినొద్దు మనం చెప్పు తినాలి.
జర స్పెషల్గా చేసుకొని ఇస్తారు.
పాప నువ్వు అనుకున్నాక నేను చిన్న ఫోన్ చూస్తున్నప్పుడు నైట్ పనుకున్నా.
ఎప్పుడే నేనా?
చూస్తుంటే నేను చిన్నగా లేచి నేను చూసిన.
వచ్చిందా రాలేదా?
చూసిన.
నన్ను చూసినావా?
మళ్ళా పనుకున్నా మమ్మీ కాడనే. మళ్ళా చూసిన, మమ్మీ అప్పుడు లేచింది, పువ్వు అన్నది.
మరి
చూసినా కానీ మళ్ళీ వచ్చిన నీ దగ్గరికి.
మరి నేను రాగానే ఎందుకు నా దగ్గరికి రాలే? మమ్మీ పొమ్మంటే వచ్చినావు ఎందుకు?
మరి అప్పటిదాకా నేను
నీకు నేనంటే ఇష్టం కదా, మరి రావాలి కదా ఎమ్మటే.
అమ్మ నువ్వే నా ఇంటి పో అన్నావు కదా.
నేనే పోవన్నా.
కన్నయ్య కూడా నా దగ్గరికి వచ్చిండు, నా మీద కాలేసిండు, నా మీద చెయ్యేసిండు, మళ్ళా మళ్ళా పోయిండు. ఎందుకు పోయినవురా?
నువ్వు ఎంత ఐస్ చేసుకున్నా చివరికాలు నా కాడికి వస్తారు సారు.
ఎవరో దగ్గరికి అయితే వస్తారు కానీ
వస్తారు వస్తారు. పకోడీ చేద్దాం రా.
నేనా?
అవును చేయవా?
నేను పకోడా చేస్తా. చేస్తా ఇక, నువ్వు చేయమంటే చేస్తా.
ఏందిరా ఈ హీటరు స్ప్రింగ్ పోయింది, ఎప్పుడు పెట్టిస్తావు?
ఇలా పెట్టిస్తా నేను.
ఇప్పుడైతే నేను చార్జ్ చేయాలి, పకోడీ చేయాలి, అన్నం వండాలి.
పాప చార్జ్ చేసుకుంటారు.
ఇప్పుడు ఏం చేస్తా చెప్పు నేను?
పాప వీడియో ఉంది మమ్మీ.
సప్పుడే ఇప్పుడు ఏం చేస్తా చెప్పునా నేను? ఆ హీటర్ మీద అన్నం పెడతా, ఈ హీటర్ మీద చారు పెడతా, ఈ గ్యాస్ మీద చారు పెడతా, ఇంకో గ్యాస్ మీద పకోడీ చేస్తా.
పని అయిపోతుంది.
మంచిదే, ఇంకేందో.
సరేనా? నువ్వేం చేస్తావు? తెచ్చుకున్న బట్టలన్నీ వాషింగ్ మిషన్ వేసినావు కదా, అవన్నీ ఉతుకు.
ఆ, ఆ, ఉమ్,
ఉతికినాక మన పని అయిపోయేసరికి 11 అవుతుంది.
ఉతికేది Washing machine.
ఆ,
నేను పిల్లలకు స్నానం చేపిస్తా, నువ్వు స్నానం చెయ్యి.
ఆ, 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 ఆ,
కొంచెం అన్నం తిందాము, బయటికి పోదాము. పోయి ఆ కేక్ షాప్లో పోయి సామాన్ తీసుకొచ్చుకొని అట్నే విప్పింగ్ క్రీమ్ అవి తీసుకొని వద్దాం.
ఉమ్,
నేను ఆయనకు ఫోన్ చేసిన, కేక్ ఆయనకు అన్నకి ఇస్తా రారా అని చెప్పిండు.
ఉమ్,
సో నువ్వేం చేయాలంటే వేరే పని పెట్టుకోకుండా ఈ పనులు కంప్లీట్ చేసుకొని తొందరగా మమ్మల్ని తీసుకుపోయే ప్రయత్నం చేస్తే జర నీకు ధన్యవాదములు.
ఆ. అంటే ఇప్పుడు నాకు ఏమర్థమైంది చెప్పనా? నువ్వు నన్ను నేను బయటికి తీసుకుపోయేది ఉంది కాబట్టి ఇంత కూల్గా నాకు ప్లాన్ చెప్తున్నావు అన్నట్టు, ఏమేం చేయాలి నేను ఏమేం చేయొద్దు అని చెప్తున్నావు అన్నట్టు.
నీకు నేను ప్లాన్ చెప్తలేను, నువ్వు చేసిన నేను వేసుకున్న ప్లాన్.
ఉమ్,
ఇప్పుడు బయటికి పోవాలి మనము, కొంచెం పోదాము, తొందరగా పని చేసుకుందాము, కొంచెం పని ఉంది.
ఉమ్, ఉమ్. కన్నయ్య వస్తాడా బయటికి? కన్నయ్య బయటకు వస్తాడా?
ఏమో ఆయన ఇష్టం.
ఇక ఒక పక్క మా సార్‌తోని ముచ్చట పెట్టుకుంటా కాలీఫ్లవర్ మొత్తం కట్ చేశాననమాట. ఆ తర్వాత ఇక్కడ వాటర్ వేడైపోతే దాంట్లోకి కాలీఫ్లవర్ ఏసి ఒక 10 నిమిషాలైతే ఉడికించుకున్నాను. ఈలోపు పప్పుచారు కూడా చేసేస్తున్నాను. ఒక గిన్నెలోకి పప్పు మొత్తం వేసుకున్నాను. ఆ తర్వాత వెజిటబుల్స్ ఏసుకున్నాను. క్యారెట్, తర్వాత రాడిషు, టమాటో, పచ్చిమిర్చి, ఆనియను ఇవన్నీ వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం కారం, ఉప్పు, పసుపు, ధనియాల పౌడర్ ఏసుకొని, ఆ తర్వాత చింతపులుసు అయితే పోసేసుకుంటున్నాను. నేను ఎప్పుడైనా సరే చారు సింపుల్‌గా చేస్తాననమాట. ఇలానే చేస్తాను. ఏంటి అంటే ఇలా చేస్తే టేస్ట్ కూడా ఉంటుంది. ఇంకా సింపుల్‌గా అయిపోతుందనమాట. అన్నీ ఏసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని, ఇప్పుడు చింతపండు రసం అయితే వేస్తున్నాను. ఫస్ట్ ఇందాక చెప్పినా కదా చింతపులుసు అని చెప్పేసి, మన భాష అదే చింతపండు రసం అని కన్నా చింతపులుసు అనే అంటాము. ఇప్పుడు సార్కి సార్కి కాదు చారుకి సరిపడా నీళ్ళైతే వేసేసుకున్నాను. ఇంకా హీటర్ మీద అయితే పెట్టేసిన. సార్కి అంటేనేమో మళ్ళీ మీరు పోయి మా సార్కి అనుకున్నారు. చారు, సారు కాదు. ఇక పైనుంచి అయితే మూత పెట్టిన. ఈలోపు అయితే అన్నంలోకి వాటర్ వేసేసుకుంటున్నాను. ఏంటి అంటే నాకు మా సార్కి రోజు ఒకటే గొడవ. తననేమో అన్నంలోకి ట్యాప్ వాటర్ యూజ్ చేయమని చెప్తుండు. నేనేమో బయట నుంచి ఫిల్టర్ చేసిన వాటర్ కొనుక్కుంటాంగా అవి యూజ్ చేస్తున్నాను. ఇంకా మా సార్ వీడియో చూసినప్పుడల్లా నాతోని గొడవ పడుతూనే ఉన్నాడు. ఇంకా ఈలోపు అయితే చారు కూడా మసిలిపోయింది. అయితే నేను రాడిష్ ఉడికిందా లేదా అని చెప్పేసి చూసుకుంటున్నాననమాట. ఇంకొంచెం గట్టిగా ఉంది అనమాట. ఒక 5, 10 నిమిషాలైతే చారుని కొంచెం మరగనిస్తాను. ఈలోపు మా కన్నయ్య ఏం చేసిండంటే మొన్న బిర్యానీ ఆకు తెంపుకొచ్చిండు కదా! అవి 2 ఆకులుంటే అవి కూడా వేసేసుకున్నాను. ఇంకా కాలీఫ్లవర్స్ అయితే ఉడికిపోయినాయి కదా! పక్కన పెట్టుకున్నా. ఇలా కొంచెం ఒక 50% ఉడికిపోతే చాలనమాట. ఇంకా పకోడీ చేయడానికైతే కొంచెం శనగపిండి 2 టేబుల్ స్పూన్ అంతా బియ్యం పిండి తీసుకొని దాంట్లోనే కొంచెం
ఆనియను, కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నాను. మీకు తెలుసు కదా! వింటర్ అంటే కొత్తిమీర మస్తు దొరుకుతది. ఇక ఏ రెసిపీలో అయినా సరే కొత్తిమీర ఎక్కువగా వేయాల్సిందే. తర్వాత కొంచెం ఉప్పు, కారం, తర్వాత పసుపు, కొంచెం ధనియాల పొడి అయితే వేసేసుకున్నాను. కావాలంటే మీరు అల్లం వెల్లిగడ్డ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు కొంచెం నీళ్లు పోసుకుంటా అయితే కొంచెం చిక్కగా ఉండాలి, పల్చగా అయితే ఉండొద్దనమాట. కలిపేసుకుంటున్నాను. ఏంటి అంటే ఇప్పుడు నేను చేస్తుంది cauliflower pakodi అనమాట. కాలీఫ్లవర్ 65 ఎట్లుంటది అంటే ఇప్పుడు నేను తీసుకునే తీసుకుంటాం. కాకపోతే ఆనియన్ అయితే వేసుకోమన్నమాట. దాంట్లోనే కొంచెం అది మైదా పిండి, తర్వాత కార్న్‌ఫ్లోర్ వేసుకొని కలిపి చేస్తాను చూడండి. అదొచ్చేసి 65 అన్నట్టు. ఇది వచ్చేసేమో పకోడీ. ఇక పిండి మొత్తం ఇట్లా కలిపేసుకున్నాను. కలుపుకునే ముందే నాకు అనిపించింది పిండి తక్కువ అయినా పర్లేదు, ఎక్కువ కాకుండా చూసుకోవాలని చెప్పేసి. ఎందుకంటే మళ్ళీ ఎక్కువైందనుకో ఆలుగడ్డ బజ్జీలు అవో ఇవో మా సార్ చేయమంటారు. అందుకని చెప్పేసి కొంచెం తక్కువనే కలిపాను అనమాట. ఇంకా తర్వాత కాలీఫ్లవర్లు అన్నీ తీసుకొని అయితే ఇంకా దీంట్లో వేసేసుకుంటున్నాను. ఇలా ఒక్కొక్కటి అటు ఇటు డిప్ చేసుకున్నట్టు వేసేసుకుంటే సరిపోతుంది. పిండి మొత్తం ఎక్కువగా పట్టాల్సిన అవసరం ఏం లేదు. ఇంకా ఆయిల్ అయితే వేడైపోయింది. దాంట్లోకి ఇప్పుడు ఒక్కొక్కటి వేసేయడమే అనమాట. ఈరోజు నేను పకోడీ చేస్తున్నాను కదా, రోజు చేసేటప్పుడు తింటాను కదా, ఈరోజు మాత్రమే నేను పకోడీ చేస్తున్నప్పుడు ఒక్క పకోడీ అంటే ఒక్కటి కూడా తినలేదనమాట. ఎందుకు తినలేదక్క అని చెప్పేసి మీరు అడగొచ్చు. పొద్దున్నే కదా, ఇంకేంది అంటే సండే కదా, మా వాళ్ళతో కలిసి తిందాంలే అన్నట్టుగా అయితే ఈరోజు ఈ పకోడీ టేస్ట్ కూడా నేను చూడలే చూడలే అనమాట. మా సార్ ఏమంటాడు తెలుసా, తినేటప్పుడు నువ్వు తినలే తినలే అంటావు, ఖచ్చితంగా తినే ఉంటావు, నువ్వు తినకుండా ఎప్పుడు మాంతావు అని చెప్పేసి మా సార్ అంటాడు. ఇక ఆయనకేం తెలుసు నేను పకోడీ టేస్ట్ చేయలేదని చెప్పొచ్చి. ఇక అయితే మళ్ళా ఈడ పకోడీ వేసినాం కదా, వేసినాక వెంటనే కలపొద్దనమాట. ఏంటి అంటే అవంతలు అవే కొంచెం పైకి తేలుతున్నట్టు అవ్వాలి. ఆ తర్వాత రెండు సైడ్ల కలుపుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేయాలి. ఒకే వైపు చేసినామనుకో ఒక వైపు ఏమో క్రిస్పీగా ఉంటుంది, రెండో వైపు ఏమో కొంచెం మెత్తగా ఉంటాయి. ఇవి వచ్చేసేమో మరీ అంత క్రిస్పీగా ఉండవు, మరీ అంత సాఫ్ట్గా ఉండవు అనమాట. ఇంకా వేసినాక తీసేసుకున్నాను. ఇప్పుడైతే ఇంకొంచెం వేసేస్తున్నాను అనమాట. ఇగో చూస్తుండ్రా, నేను అనుకున్నట్టే పిండి అయితే అయిపోవచ్చింది నాకు. ఈ పకోడీ చేసినప్పుడు కూడా మా సార్ వెనక నుంచి ఏమంటున్నాడంటే, హీటర్స్ ఉన్నాయి కదా, దాని మీద అన్నం అయింది కదా, దీని మీద చారు అవుతుంది కదా, ఒక 5 నిమిషాలు అయితే అన్నం అయిపోతుంది, నువ్వు హీటర్ మీద చేయొచ్చు కదా, మళ్ళీ గ్యాస్ ఎందుకు వాడుతున్నావు, గ్యాస్ ఏమన్నా ఊరికనే వస్తుందా ఈడ, 12 రూపాయలు సారీ 1200కు సిలిండర్ అని చెప్పేసి మా సార్ అంటుండు. నేనేమో సరే సార్ ఇప్పటికే మస్తు లేట్ అయిపోయింది కదా, లంచ్ టైం అవుతుంది, అందుకే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా నేను చేసుకుని అని చెప్పేసి నేను అంటున్నా. ఇంకా ఇటువైపు అయితే చారు మంచిగా మసిలిపోయింది. ఇందాక రాడిష్ ఉడకలేదని చెప్పినా కదా, రాడిష్ కూడా ఉడికిపోయిందనమాట. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే పోపు పెట్టుకోవడానికి నాకు గిన్నె ఏడుందో కూడా కనిపిస్తలేదు. ఫస్ట్ అయితే దోలాడుకున్నాను. తర్వాత ఇందాక చారు చేసినా కదా, ఆ చెంచా కూడా నాకు కనపడలేదు. మా తెలంగాణ భాషలో అయితే గరిట అంటాం, గరిట కన్నా ఎక్కువ చెంచా అంటాం, గంటే అంటాం అనమాట.
ఇంకా చారు చేసుకున్న చెంచా అని ఎందుకన్నా అంటే అది కొంచెం చిన్నగా ఉంటదనమాట. అందుకే కలిపేసి చెంచా అని చెప్పేసి నేనన్నా. ఇంకొకసారి కలిపేసుకున్నాను. ఇప్పుడైతే చారు కోసం అయితే పోపు చేసుకోవడానికి గిన్నె తీసుకున్నాను. దాంట్లో అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. నేను ఎప్పుడు కుకింగ్ చేస్తున్నా కూడా నా చెయ్యి ఒకసారి పైకి పోయి కిందకొస్తది కదా! ఆడ నాకు అందేటట్టుగా ఇక్కడ ఎదురుంగానే heaterకి స్ట్రేట్‌గా అనమాట. ఆడనే ఆయిల్ డబ్బా పెట్టుకుంటా. టక్కున తీస్తా, టక్కున అలా పోస్తా, మళ్ళా టక్కున ఆడ వేస్తా. ఈ టక్కున టక్కున అనే భాష వచ్చేసి మాకు అనేదనమాట. ఏదన్నా ముచ్చట చెప్తే అమ్మ ఇట్లొచ్చింది, అమ్మ అట్లొచ్చింది, అమ్మ టక్కునొచ్చింది, అమ్మ టక్కున పోయింది అని చెప్పేసి మా కన్నయ్య చెప్తాడు. ఇగో మొన్న ఇంటి దగ్గర అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఒక పిల్లి ఉండే అనమాట. ఆ క్యాట్ ఏంటి అంటే దాని పేరు కీటి. అది మంచిగా ఉంటదనమాట. మా దగ్గరనే వచ్చి తింటది. ఇంకా అమ్మ మీద వచ్చి పడుకుంటది. మేము ఎవ్వరం పడుకుంటే వాళ్ళ మీద వచ్చి పడుకుంటది. పక్కనే ఉంటదనమాట. సో, ఆ క్యాట్ ఏమనదు. ఇంట్లోకొచ్చినా గూడా అమ్మ వాళ్ళు ఏం ఎలగొట్టదు గదా! ఈడికి ఒక పిల్లి వస్తే ఏంటి అంటే మేము దాన్ని ఎలగొడతాం. పాలన్నీ తాగిపోతదనమాట. ఇగ మా కన్నయ్య ఒక స్టోరీ చెప్పిండు. అయితే ఆ పిల్లి ఇంట్లోకొచ్చిందనమాట. ఇంట్లోకొస్తే నేను దాన్ని బయటికెళ్ళగొట్టిన. ఇక ఆయన ఏం స్టోరీ చెప్తుండంటే వాళ్ళ పప్పకి, పప్ప బీహార్‌లో ఒక పిల్లుంది. అది టక్కున చెట్టెక్కిందని చెప్పేసి మా కన్నయ్య చెప్తుండు. మొన్న ఇది పొద్దున్నుంచి సాయంత్రం వరకి చెప్పి చెప్పి మమ్మల్ని అయితే చంపేసిండనమాట. ఇక్కడైతే చారు మంచిగా మసిలిపోయింది కదా! నేను పోపు పెట్టేసాను. ఒక గిన్నెలో కొంచెం చారు, ఇంకొక గిన్నెలో కొంచెం చారు పోసేసాను కదా! ఇదొచ్చేసి మాకు తెలుగు సారుండు కదా! ఆ సారుకిద్దామని చెప్పేసి వేరే గిన్నెలో చారు పోసేసిన. వంట మొత్తం అయిపోయింది కదా! ఇప్పుడైతే ఇంట్లో నైట్ బట్టలు ఆరేసిన కదా! ఆ బట్టలు తీసి అయితే మడత పెడుతున్నాను. ఇంకా వంట అయిపోవడంతో మా కన్నయ్యనేమో కిచెన్‌లోకొచ్చి దొంగతనం చేస్తుండు. అంటే పకోడీ దొంగ అయిండనమాట.
ఏ దొంగ దొంగ వచ్చిండు, దొంగ వచ్చిండు మా ఇంట్లోకి. ఏ దొంగ వచ్చిండు మా ఇంట్లోకి. You stop దొంగ. ఏం చేస్తున్నావు దొంగ? ఏం చేస్తున్నావు? విషి దొంగని పట్టుకోవే. అగో పకోడి దొంగ పడ్డాడు మన ఇంట్లో. అగో
వామ్మో, ఇంత గట్టి పకోడి తింటున్నా అమ్మా.
ఓ అన్నంలోకి అంట చూసినావా దొంగ అయినా.
నిమ్మలంగా నిమ్మలంగా ఒకటి తర్వాత ఒకటి తిను. కాలీఫ్లవర్ ఉంటది కదా అందులో, కాలీఫ్లవర్ అంటే నీకు ఇష్టమా? తిను
ఎట్లుంది కన్నా? సూపరా?
నాకు కూడా కాలీఫ్లవర్ కూర ఇష్టం.
తిను,
బాగుందిగా?
ఫ్రెండ్స్, మా మమ్మీ ఇట్లా చేస్తారు చూసావా?
అక్క పెట్టు.
అదురా అదో. ఇగో మా ఫ్రెండ్,
పెట్టుకో బేటా.
పెట్టుకో.
ఇగో మా తమ్ముడు మా మమ్మీకి తినిపించేది. ఇగో
తినిపిస్తాడు. తినిపిస్తే ఏమవుతుంది?
నేను ఆడేమో అన్నం తినిపించారు కానీ పకోడీలు ఏమైతే తినిపిస్తారు.
మా కన్నయ్య పకోడీలు బ్రెడ్లు అవి తినిపిస్తుంది, మా విషయమో అన్నం తినిపిస్తుంది. నువ్వు కూడా తెచ్చుకోపో, అన్నం పెడతా పారు మీ ఇద్దరికి.
అన్నం తినిపించే.
ఇక అటు ఇటు అయితే వాషింగ్ మిషన్‌లో బట్టలేసిన, ఆ బట్టలు చూసుకుంటూ అంటే ఒకసారి వాషింగ్ మిషన్‌లో వాటర్ పెట్టడం, తర్వాత మళ్ళా డ్రైన్ తిప్పడం ఇలా చేసుకుంటూ బట్టలైతే మడత పెట్టి గిన్నెలు కూడా తోమేస్తాననమాట. ఈ లోపే కన్నయ్య విషు ఆకలేస్తుంది మమ్మీ అన్నది. ఇంకా వాళ్ళకైతే అన్నం పెడుతున్నాను. ఏంటి అంటే ఫస్ట్ కొంచెమే అన్నం పెట్టిన. ఎందుకు అంటే పకోడీ చేసినా కదా, పిల్లలు పకోడీ ఎక్కువ తిని అన్నం తక్కువ తింటారనమాట. చూస్తున్నారు కదా చారు ఎంత మంచిగా ఉందో చూడడానికి. వేడి వేడి అన్నంలో ఆ పకోడీ పెట్టుకొని తింటే ఆహా! అమృతం అనొచ్చు. అంత బావుంటదనమాట. ఇగో ఆ చిన్న ప్లేట్ ఏమో కన్నయ్యకి, దాంట్లో కొంచెం అన్నం తక్కువ ఉంది కదా! ఇదేమో మా విషుకనమాట. ఇంకా వాళ్ళిద్దరూ అన్నం తినడానికి బయట ఎండలో కూర్చుర్రు. ఇంకా నేను వంటంతా అయిపోయినాక ఒకసారి ఇల్లు ఊడుస్తాను కదా! ఇప్పుడు కూడా ఇల్లు ఊడుస్తున్నాననమాట. ఏంటో తెలీదు నాకు అలవాటయిపోయింది. వంట మొత్తం అయిపోయినంక ఇల్లు నీట్‌గా ఉన్నా లేకపోయినా గానీ ఖచ్చితంగా ఊడుస్తాను. ఇంకా ఈలోపు వాషింగ్ మిషన్‌లోంచి బట్టలు తీసేసాననమాట. దండెం తెగిపోయిందని చెప్పినా కదా! మా సార్ అయితే ఇక్కడ దండెం కడుతుండు. ఎప్పుడు దండెం తెగిపోయినా నేనే కట్టుకుంటాననమాట. ఇప్పుడు మా దగ్గర తాడు లేదు. సీకులు ఉన్నాయన్నమాట. ఆ సీకు అంటే ఒక వైర్‌లాగా ఉంటది. దాంతోని దండెం కట్టాలంటే అది నాకు మెల్ట్ చేయరాదు. ఇంకా మా సార్ అయితే కట్టేశారనమాట. ఇక్కడ మా పక్కన ఆంటీ వాళ్ళకి జామ చెట్టు ఉంటే ఆ చెట్టుకి స్ట్రెయిట్‌గా కట్టించాననమాట. ఎక్కువ బట్టలున్నా కూడా పట్టేటట్టుగా.
చెట్టు లెక్కగలవా ఓ నరహరి పుట్ట లెక్కగలవా, చెట్టు లెక్కి ఆ చిటారు కొమ్మన సిగురు కోయగలవా ఓ నరహరి.
చెట్టు లెక్కగలిగినా నేను పుట్టలెక్కగలిగినా.
నువ్వు నా పాటని డిస్టర్బ్ చేయొద్దు తెలుసా?
అది వస్తుందా?
అవును
ఓకే.
నాకు తెలుసు సారు.
నేను బట్టలు పిండకుండా ఒక మంచి పాట పాడదామంటే, నేను ఇటువైపు బట్టలు ఆరేసుకుంటూ పాట స్టార్ట్ చేసినా, మా సారేమో అక్కడ. ఇంకా నేను బట్టలు ఆరేస్తుంటే మా ఇంటి పక్కన ఆంటీ అనమాట, ఇంకా పెద్ద దండం కట్టేసినావు ఇక సరిత నీ బట్టలు ఈజీగా ఆరిపోతాయి అని చెప్పేసి అంటది. వాళ్ళకేంటంటే ఒక పెద్ద డౌట్ అనమాట, నాకు రోజు ఇన్ని బట్టలు ఎట్లొస్తాయి అని చెప్పేసి.
నాకు కూడా ఆకలేస్తుంది, పెడతావా?
పెడితేనే
నువ్వు మంచోడు సారు.
చూడు,
చాలు చాలు చాలు, ఆ ప్లేట్లో పెట్టు, నువ్వు పెట్టుకో. ఆ ప్లేట్లో నేను తింటా. కానీ వదిలిపెట్టిండు కదా ఆయన, పకోడి తిని చారు వదిలిపెట్టిండు.
నేను వేసుకుంటలే.
అన్నం పెట్టుకొని ఆ మొత్తం డబ్బా అంతనే ఉంది, అది తీసేసిన.
అది దాన్ని తీసి వేరే దాంట్లో మార్చు, డబ్బా తీసి కడిగి ఆడబెట్టు.
ఇదేమో cauliflower pakodi అనమాట. కాలీఫ్లవర్ 65 ఏమో కొంచెం మైదా, తర్వాత కార్న్‌ఫ్లోర్ మిక్స్ చేసి చేస్తాం కదా! ఇవి అంత క్రిస్పీగా ఉండదు. కానీ వీటి టేస్ట్ కూడా చాలా బావుంటది. తర్వాత వచ్చేసి ఇంకా కాంబినేషన్ pappu charu అనమాట. నాదైతే ఎప్పుడు పప్పుచారు ఇదే మెథడ్ ఉంటది. సింపుల్ pappu charu. కొంచెం పచ్చడి వేసుకొని తిన్నామంటే ఇంకా అమృతంలాగా ఉంటాయి ఈ రెండు కాంబినేషన్. సారు అన్నం తెచ్చినవా? ఇంకా మా సార్ అయితే అన్నం పెట్టుకొని వచ్చింది మాకు.
మా సార్ అయితే అన్నం పెట్టుకొని వచ్చిండు, ఇక తింటాము.
ఇక బట్టలు ఆరేసిన తర్వాత పిల్లలకి ఆకలైతుందని చెప్పిన వాళ్ళైతే తినేసిర్రు. మా కన్నయ్య కొంచెం పకోడీ తిన్నాడు, అన్నం వదిలేసిండు. ఇక మా సార్ అయితే మళ్ళీ తింటున్నామనమాట. అంటే మా పిల్లలకి తినిపిస్తూనే ఉంటాడు తను. పిల్లలకి తినిపియంది అస్సలు ఒక్క బుక్క కూడా తను తినలేడనమాట. ఇదేంటి అంటే వాళ్ళు ఆల్రెడీ తినేసిండ్రు కదా! విషమ్మ కొంచెం తిన్నాను, ఒక్కటే బుక్క తిన్నాను నా ప్లేట్లో అని చెప్పేసి మా సార్ చెప్తాడు. ఇగో ఇప్పుడు మా కన్నయ్యకి తినిపిస్తాను కదా! ఇప్పుడు ఆయన మంచిగా బుక్క పెట్టుకుండు కదా! అంటే ఆయన చేతిలో ఉన్న అన్నం మొత్తం పెట్టుకున్నందుకు అట్లా ఉమ్మిస్తాడనమాట. తింటుంటే కూడా పిల్లల్ని ముద్దాడతాడు. నేను అదే చెప్తాను అనమాట. తిన్నప్పుడు తిననియ్యి, నువ్వు అతిగా వాళ్ళ మీద ప్రేమ చూపియకంట, ఏ పోనీలే అని చెప్పేసి మా సార్ అంటాడు. ఈవినింగ్ 3 o'clock మేమందరం అయితే బయటికి వెళ్తున్నాము. బయటికంటే ఎక్కడికో షాపింగ్కి ఏం కాదు. రేపు మా కన్నయ్య బర్త్‌డే అనమాట. తన కోసం మేము కేక్స్ చేయాలి కదా! నేనైతే విప్పింగ్ క్రీమ్ తీసుకోవడానికి బేకరీ దగ్గరికి వెళ్తున్నాననమాట. రేపు కన్నయ్య బర్త్‌డే 21 జనవరి 2021 వచ్చేసి ఆయన బర్త్‌డే అనమాట. మీరందరూ మా కన్నయ్యని బ్లెస్ చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. మా కన్నయ్య బర్త్‌డే కదా! తన కోసం నేను ప్రతిసారి నేనే ఇంట్లో కేక్ చేస్తాననమాట. తను పుట్టినప్పటి నుంచి ఫస్ట్ బర్త్‌డే అయితది కదా! ఫస్ట్ మంత్ బర్త్‌డేకి చేసిన, తర్వాత ఫస్ట్ బర్త్‌డే, సెకండ్, థర్డ్ మా ఇద్దరు పిల్లల బర్త్‌డేస్‌కి అయితే ఇప్పటిదాకా నేనైతే కేక్ బయట నుంచి కొనలేదు. నాకొచ్చిన దాంట్లోనే కొంచెం చేసైతే వాళ్ళకి పెట్టాననమాట. మీరందరూ రేపు కన్నయ్యని విష్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ అండి, నా కోసం వాడికి హ్యాపీ బర్త్‌డే కన్నయ్య అని చెప్పేసి కామెంట్ చేయండి ప్లీజ్. ఇంకా ఇక్కడైతే విప్పింగ్ క్రీమ్ తీసుకోవడానికి బయటికి వచ్చేసినాం అన్నాం కదా! నేను ఎప్పుడు బయటికి ఎందుకు రానంటే బీహార్ రోడ్లు ఇట్లుంటాయన్నమాట. ఇట్లుంటే అసలు బయటికి వెళ్ళడానికి వీలే ఉండదు. అంత దుమ్ము మొత్తం మన కళ్ళల్లోనే ఉంటది. ఇదేమో కొంచెం వెళ్ళే రూట్ అనమాట. ఇప్పుడు ఏంటి అంటే ఇక్కడ బీహార్‌లో రోడ్లనేవి సెపరేట్ ఉండవు. ఒకటే రోడ్ ఉంటది. ఆపోజిట్ నుంచి వచ్చేవి అటు నుంచి వస్తే మళ్ళా తర్వాత మనం పోయేదేమో పోతూనే ఉంటాయి. ఇంకా ట్రాఫిక్ అయితే మస్తు ఎక్కువుంటది. అంబులెన్స్‌కి గూడా దారి ఇవ్వరనమాట. ఇగో చూస్తుండ్రు కదా! ఒకవైపేమో ఇటు పోయే బండ్లు, ఒకవైపేమో వచ్చే బండ్లనమాట. ఈడనేమో అసలు జరగను గూడా జరగరు. ఏంటి అంటే ఇప్పుడు స్పేస్ లేదని తెలిసినా గూడా ఈ బైక్ వాళ్ళు, ఈ ట్రక్సు ఇవన్నీ ఏంటి అంటే దూరుతూనే ఉంటదనమాట. ఇంకా పోవడానికైతే మస్తు లేట్ అవుతది. అందుకే మా సారయితే చిన్న షాపింగ్‌కి తీసుకుపోమని అడిగినా గూడా ఇక్కడున్న ఈ ట్రాఫిక్‌ని లేకపోతే ఈ రోడ్లను చూసి వద్దే వద్దని చెప్పేసి మా సార్ అంటాడు. నేను గూడా ఏంటి అంటే ఇప్పుడు మనకు ఈ చిన్నది ట్రాఫిక్ అని గూడా అనమనమాట. ఇదొక టౌన్ రోడ్ అంతే. హైవే లెక్కనే యూజ్ చేస్తారు దీన్ని. పోతందుకేమో ఒకటే రోడ్డు, వస్తందుకు ఒకటే రోడ్ అనమాట. ఇక వచ్చినయి వచ్చినయి అన్నీ అల్లనమాట. ఇప్పుడు మీకు ఈ ఖాళీ ఆటోలు కనిపించినాయి, అవేమో సీరియల్ కోసం పెడతారు ఆటోలు. రోడ్డు పైనే గూడా ఎక్కడానికని పెడతారు. కొందరు ఎక్కుతుంటారు, కొందరు దిగుతుంటారు. అక్కడి నుంచి వస్తూనే ఉంటాయి. ఎంతోమందికి దెబ్బలు తాకుతాయనమాట. అట్లుంటది ఈ బీహార్ రోడ్లతోని, మన వల్ల కాదనమాట. ఇక క్రీమ్ కోసం ఎందుకు పోతున్నావు అక్క అని చెప్పేసి మీరు అడగొచ్చు. నేను మా సార్‌కి చెప్పినా అనమాట క్రీమ్ తెమ్మని చెప్పి.
నేను ఆల్రెడీ ఆ బేకరీ ఆయనకి ఒక 2 టైమ్స్ ఫోన్ చేసిన. "ఆ! సరే మేడం రండి" అని చెప్పేసి వాళ్ళన్నారు. అలాగే కప్స్ కేక్స్ చేయడానికి కొన్ని మోల్డ్స్ ఉంటాయి కదా! ఆ మోల్డ్స్ అయితే తీసుకోవడానికి కూడా నేను వెళ్తున్నాననమాట. లేకపోతే మా సారే తీసుకొచ్చేవాళ్ళు. రేపు మా కన్నయ్య birthday కదా! పిల్లలందరికీ చాక్లెట్స్ కాకుండా కప్ కేక్స్ ఇద్దామని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మరి ఎట్లయితదో ఏమో! మరి మీరందరూ మాత్రం కన్నయ్యని విష్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇగో గిట్లయితే ఇంకా షాప్ దగ్గరికెళ్ళి విప్పింగ్ క్రీమ్ తీసుకొని వచ్చేసరికి అయితే ఇంటికి 7 అయితే అట్లా అయిందనమాట. వచ్చే దారిలో కొంచెం ఒక 2 కేజీస్ అంత మైదా, తర్వాత షుగరు, తర్వాత పాలు తీసుకొచ్చాననమాట. ఎగ్‌లెస్ కప్స్ కేక్ చేయడానికి అని చెప్పేసి. ఇగో గిట్లయితే ఈ వీడియో అయిపోయింది. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.